బెల్లంతో చేసినప్పటికీ పాలు విరిగిపోకుండా ఉండాలంటే saggubiyyampayasam ఈ స్టైల్లో మీరు ప్రిపేర్ చేయాల్సిందే. టేస్ట్ అయితే మనకి చాలా బాగా కుదురుతుంది. నెక్స్ట్ అయితే ప్రిపరేషన్ ప్రాసెస్ చూద్దాం.
ఇంగ్రీడియంట్స్.
సగ్గుబియ్యం, నేను ఇక్కడ చిన్న సగ్గుబియ్యం తీసుకుంటున్నానండి. క్వాంటిటీ అయితే ఇది two hundred grams. Two hundred grams బెల్లం, త్రీ టు ఫోర్ స్పూన్స్ కొబ్బరి తురుము, గార్నిషింగ్కి క్యాష్యూ, బాదం, కిస్మిస్, స్పూన్ ఎలాచీ పౌడర్. ఇంకా ప్రిపరేషన్ ప్రాసెస్ చూస్తే ముందుగా టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి కడాయిలో యాడ్ చేసుకొని క్యాష్యూ, బాదం యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై అవ్వనివ్వండి. క్యాష్యూ, బాదం ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని యాడ్ చేసుకోండి. కిస్మిస్ ఇలా బబుల్స్ లాగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పాన్ నుంచి డ్రై ఫ్రూట్స్ని సెపరేట్ చేసుకోండి. అదే కడాయిలో వాష్ చేసుకున్న సగ్గుబియ్యాన్ని కడాయిలో యాడ్ చేసుకున్న తర్వాత టూ కప్స్ ఆఫ్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. సగ్గుబియ్యం ఉడికిన తర్వాత బెల్లం యాడ్ చేసేటప్పుడు మనం సగ్ third cup of water add చేసుకోవచ్చు. వాటర్ బాయిల్ అయినంత వరకు ఫ్లేమ్ హైలో పెట్టుకోండి. వాటర్ ఇలా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని సగ్గుబియ్యాన్ని చక్కగా ఉడకనివ్వాలి. టెన్ మినిట్స్కి సగ్గుబియ్యం అంతా ఉడికిపోయింది. ఇందులోనే మనం టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అయితే యాడ్ చేసుకోండి. ఇదే స్టేజ్లో వన్ స్పూన్ ఎలాచీ పౌడర్, ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ కొబ్బరి తురుము యాడ్ చేసుకొని అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇదే స్టేజ్లో బెల్లం కరుగుతున్నప్పుడు ఇందాక మనం విడిచిపెట్టేసిన third cup of water add చేసేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఉంచి బెల్లాన్ని కరగనివ్వండి. టెన్ మినిట్స్కి బెల్లం అంతా కరిగిపోయిందండి. ఇంకా ఈ స్టేజ్లో స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ మిక్స్ చల్లారిన తర్వాత మాత్రమే మిల్క్ యాడ్ చేసుకోవాలండి, లేదంటే పాలు విరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. ఈ మిక్స్ కంప్లీట్గా చల్లారే టైంకి కన్సిస్టెన్సీ ఇంత థిక్గా రెడీ అయిందండి. ఇంక ఇప్పుడైతే మనం మిల్క్ యాడ్ చేసుకోవచ్చు. ఆ రిమైనింగ్ వన్ కప్ ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నామండి. ఇందులోనే మనం ఇందాక ఫ్రై చేసుకున్న పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోండి. ఇంతే అండి మన saggubiyyampayasam ప్రిపరేషన్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like and subscribe. Thank you for watching.